Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వీరికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో తగిన విధంగా వీలైనంత సైలెంట్గా ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మాట్లాడినా కూడా ఏదో రకమైన సమస్య వచ్చే విధానంగా ఉండడం అనేది, ఆర్థిక సంబంధమైన విషయాలు, స్నేహ సంబంధాలు మొదలైన విషయాల్లో అపార్థాలకు కూడా ఎక్కువ అవకాశాలున్న రీత్యా, అది మీ ఆత్మవిశ్వాసాన్ని ఇతరులు అహంభావంగా కూడా భావించే అవకాశాలున్న రీత్యా వీలైనంతవరకు మాట్లాడేటప్పుడు అలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయన్న అనుమానం రాగానే వీలైనంతవరకు దాన్ని మీరు అధిగమిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అనేవి ఒకటి చేయాలి. అలాగే దాంతోపాటుగా స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, వాహనాలకు సంబంధించిన విషయాలు, అలాగే పెట్టుబడుల మీ యొక్క చిన్ననాటి మిత్రులతో కానీ ఎవరితో కూడా మీరు మాట్లాడినా, వారితో కలిపి మీరు ఆలోచనలు చేసినా ఎవరికీ కూడా అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది మీ కొలీగ్స్ కావచ్చు, అలాగే మీ కుటుంబంలో మీకంటే చిన్నవారు కావచ్చు, ఎవరితోనైనా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యనైనా అధిగమించగలుగుతారు.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా మీ ఆత్మవిశ్వాసం అతిగా ఉండడం, ఆలోచనలకు పరంగా మీరు ముందుకు వెళ్ళడానికి దేని గురించి ఆలోచించకుండా మీకు అనిపించిన విధానంలోనే ముందుకు వెళ్ళడానికి మీరు తీవ్రంగా కృషి చేస్తారు. అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటారు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విశేషంగా కృషి చేస్తారు. శ్రమతో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. క్రీడాకారులకు అనుకూలమైన సమయంగా కూడా చెప్పొచ్చు. అనుకున్న పని అనుకున్న సమయాన్ని చేయడానికి కష్టంతో ముందుకు పెడతారు. కానీ లాస్ట్ మినిట్లో ఆ వచ్చిన దాని ఫలాన్ని అందుకునే టైంలో బద్ధకంతో దాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఏదన్నా పని మొదలు పెడితే ఆ పని అయ్యేదాకా, దాని యొక్క ఫలాన్ని అనుభవించేదాకా ఎక్కడా కూడా నిర్లక్ష్యం కానీ వాయిదా పద్ధతి కానీ అలాంటివి వేయకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న ఫలితాలు సాధిస్తారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశి వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా శ్రమతో అనుకున్న కార్యక్రమాలు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఆకస్మికమైన అనవసరమైన ఖర్చులు నిరోధించడానికి ప్రయత్నం చేసినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చుల్ని అదుపు చేయలేక దాన్ని యాక్సెప్ట్ చేయవలసిన పరిస్థితి లాంటిది రావడం, ఏదన్నా కొత్త వ్యక్తుల్ని నమ్మి ఏదన్నా పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో తగిన విధంగా జాగ్రత్తల్లో ముందుకు వెళ్ళాలి. ఆకస్మికమైన వ్యక్తుల పరిచయాలు, అనవసరమైన ఖర్చులు మొదలైన విషయాల్లో చాలా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అలాగే దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా ఆత్మీయుల కొరకు కానీ స్నేహ వర్గానికి సంబంధించి కానీ ఖర్చులు అనేవి అధికంగా పెట్టే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. స్థిరాస్తుల మీద ఎక్కువ ఫోకస్ చేయడం బట్టి స్థిరాస్తుల విషయంలోనే ముఖ్యంగా మోసాలకు గురి కాకుండా తగిన విధంగా జాగ్రత్త పడుతూ ఒకవేళ స్థలాలు మొదలైనవి కొనాలని ప్రయత్నం చేసినా లేకపోతే గృహాలు కొనాలని ప్రయత్నం చేసినా దానికి సంబంధించి వరాహాయ ధరణి ఉద్ధారకాయ త్రివిక్రమాయ అనే శ్లోకాన్ని, చింతామణి గృహంతస శ్రీమన్ నగరనాయక అనే శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి మోసాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు.